హెన్రీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. డాడీ గారు పుట్టినరోజు వస్తే నా గత రోజులు గుర్తు వస్తాయండి. 96, 97లో చెన్నై నుంచి ఒక వ్యక్తి వచ్చేవాడండి, మోసెస్ అని, మీకు అందరికీ తెలుసు, లండన్ రవి వారి తండ్రి గారు. ఆ టైంలో వచ్చి క్యాసెట్లు అండి, అప్పుడు చిన్న చిన్న క్యాసెట్లు ఉండే, అవి మాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, టేప్ రికార్డులు వేసుకుని వినేవాళ్ళం అండి. నేను బాగా సైంటిఫికల్గా డాడీ గారు చెప్తుంటే చాలా హ్యాపీ అయిపోయినాను. ఏంటి ఇంతవరకు ఎవరు చెప్పలేదు ఇలాంటి విషయాలు. మరి ముఖ్యంగా నన్ను బాగా ఆకర్షించింది శుక్రకణాలు. డాడీ గారు మనిషి పుట్టుక గురించి, నిర్మాణం గురించి వివరిస్తున్నప్పుడు మరి కోట్ల శుక్రకణాలు మరి తల్లి గర్భంలో పోయినప్పుడు ఒకే ఒకటి మాత్రం నిలబడుతుంది. అది ఎలా అని ఇంతవరకు ఏ సైంటిఫికల్గా నిరూపణ జరగలేదు. అయితే డాడీ గారు దాని మీద వివరణ ఇచ్చారండి. అదే తల్లి గర్భములో పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి అని ఉంటుందండి. ఎక్కడ? గలతీ 1వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదవండి. అయినను
తల్లి గర్భమునందు పడినది మొదలుకొని
తల్లి గర్భములో పడినది మొదలుకొని, చూడండి, నన్ను ప్రత్యేకపరచి, తల్లి గర్భములో పడినది మొదలుకొని ప్రత్యేకపరచి చాలండి.
నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత.
ఇది ఎవ్వరికి తెలియదండి ఇప్పటి వరకు, సైంటిఫికల్గా మెడికల్గా ఎవ్వరికి తెలియదు. డాడీ గారు మాత్రమే వివరించారండి. డాడీ గారు మాత్రమే అది నేను పట్టుకున్నానండి. ఏంటిది అంటే ప్రత్యేక పరిచయం అంటే ఆ వ్యక్తి ఆల్రెడీ డిసైడ్ అయిపోయారా? ఎస్. ఎన్ని సబ్జెక్టులు మనం నేర్చుకున్నాం చూడండి. మనల్ని ప్రత్యేకపరచి దేవుని కోసం మనం బ్రతకాలి అని మనకు నేర్పించి, నాకు నేర్పించి, అనేక మందిని దేవుని పిల్లలుగా, సత్కార్యాలను ఆసక్తిగా కలిగిన పిల్లలుగా చేశాడండి. అనేక మంది చర్చికి వెళ్తారు, ఎన్ని అయినా ఓకే, దేవుని కోసం బ్రతకాలని చెప్పింది ఎవరండి? నేర్పించింది, వివరించింది జయశాలి గారు మాత్రమండి. అది నేను నేర్చుకున్నానండి.
నిజంగా ఈ తరములో నేను పుట్టటం, జయశాలి గారి తరంలో నేను పుట్టడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. అందుకే దేవుడు డాడీ గారికి దీర్ఘాయుష్నిచ్చి మరి ఇంకా ఈ లోకంలో ఉంచాలని కోరుకుంటూ మరొకసారి హ్యాపీ బర్త్డే తెలుపుతూ డాడీ గారికి వందనాలు తెలుపుతున్నాం.